మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అర్ధాంగి nara bhuvaneshwari కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఆమె కుప్పంలో శుక్రవారం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించారు. కుప్పం నియోజకవర్గంలోని మహిళల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభోత్సవంలో ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బంది కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా nara bhuvaneshwari ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన తండ్రి దివంగత ఎన్టీఆర్కు నివాళులర్పించారు. ప్రారంభోత్సవం అనంతరం ఆమె మాట్లాడుతూ మహిళల సంక్షేమం, ఆర్థిక బలోపేతమే లక్ష్యంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ముందుకు కొనసాగుతుందని అన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ను చంద్రబాబు సేవాభావంతో స్థాపించారని వెల్లడించారు. చంద్రబాబు ఏ స్ఫూర్తితో ట్రస్టును స్థాపించారో ఆ స్ఫూర్తిని నేను, నా సిబ్బంది ముందుకు తీసుకెళ్తామని, కుప్పంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మహిళా సంక్షేమమే ధ్యేయంగా ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని, మహిళలకు బాసటగా నిలబడతామని nara bhuvaneshwari అన్నారు. కుప్పం నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా స్కూళ్లు ఏర్పాటు చేసి పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందిస్తామని, నియోజకవర్గంలో నిరుద్యోగ మహిళలకు ఉపయోగపడేలా ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తామని అన్నారు. హైదరాబాద్లో పెట్టిన విధంగానే ఉచిత ఐఏఎస్ కోచింగ్ సెంటర్ను కుప్పంలో పెట్టేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని ఆమె అన్నారు.